హాయ్ అందరికీ, ఈరోజు మా ఇంటి దగ్గరలో ఉన్న అంగడికి పోతున్నాం. మీ ఏరియాలో అంగడిని ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఈ కమాన్ నిజామ్స్ పాలించినప్పుడు కట్టిన కట్టడాలు అవి భలే ఉంటాయి వాళ్ళవన్నీ. ఇంకా అంగడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఏమేం కూరగాయలు కొనాలో, ఎలా కొనాలో, నాకు అసలు కూరగాయలు కొనడం తెలీదు. ఇదే ఫస్ట్ టైం నేను రావడం. చాలామంది ఇక్కడ వాళ్ళ ఇళ్ళల్లో పండించిన కూరగాయలు తీసుకొస్తారు. అంటే ట్రాన్స్పోర్ట్లో కొంతమంది తీసుకొచ్చుకుంటారుగా, అట్లా కాకుండా ఆకుకూరలు అయితే మ్యాక్సిమం ఇళ్ళల్లో పండించినయే తీసుకొని వస్తారు ఇక్కడికి.
ఇరవై చేసి ఇవ్వండి ఆంటీ.
మా ఇక మరీ చెప్తున్నారు. పావు తక్కువ రెండు కేజీలకి ఆ కాయ యాభై రూపాయలకి తీసుకున్నాను. ఇంకా కూరగాయలు ఏంటంటే ఆకుకూరలు, అలానే క్యాబేజీను ఉల్లికాడలు తీసుకున్నా. ఇంకా ఉల్లిపాయలు దేవుడి కోసం పువ్వులు తీసుకొని ఇంకా అయిపోయింది అంగడిలో కొండం అయితే. ఇంక ఇంటికి వచ్చేసాం. పూలాం దగ్గర నుంచి అంటు పెడదామని ఈ రెండు మొక్కలు తీసుకున్నా. ఆడోళ్ళకి ఇంతకన్నా ఇంకేం కావాలి? ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.